Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. So అందరికీ గుడ్ ఈవినింగ్. సో టుడే వ్లాగ్ ఏంటంటే మేమైతే ఈరోజు పెంచలకోనకి అయితే వెళ్తున్నాము. అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ ఉన్నది రేపు, అందుకని పెంచలకోనలో చాలా అంటే చాలా బాగా జరుపుతారు. ప్రసన్న అయితే ఇప్పుడైతే మొత్తం అయితే ఇల్లంతా మొత్తం అయితే క్లీన్ చేసేసింది. ఇంచుమించు 2 అవర్స్ 3 అవర్స్ అయితే పట్టేసింది. బయట ఉన్న గుడ్డలు కానీ అన్నీ మొత్తం తీసేసి నీట్గా పెట్టేసింది. ఇప్పుడైతే ప్రసన్న దేవుని పటాలు మొత్తం తుడిచి దేవుని పూజించేసి ఇంట్లో టెంకాయని కొట్టుకొని మేమైతే ఇప్పుడు కొండకైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం అయితే 6:30 అయింది. రెడీ అవి వేసినాం కూడా, దేవునికి అయితే పూజ అయితే అయిపోయింది. ఎందుకంటే వెదర్ కూడా క్లైమేట్ కొద్దిగా వర్షం పడేటట్టున్నది. ఇప్పుడు 6:30 అయింది. మేము కానీ ఇంకా బయలుదేరుకున్నాం అనుకో. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ మా ఊరి నుంచి కొర్లకుంట, కొర్లకుంట నుంచి రాజంపేట, రాజంపేట నుంచి డైరెక్ట్ పెంచలకోన. చూద్దాం ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత తొందరగా బస్సులు అంటే పర్లే, లేదన్న వర్షం అటు పడింది అనుకో కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది.
వర్షం పడకూడదు.
అదే మరి బస్సులు ఎక్కిన తర్వాత కాబట్టి మరి పడుకున్నా ఏం కాదు కానీ. సరే రా, బైక్లో ఆడదాకా వదిలిపెట్టేసి వస్తాడు, మేము ఆడ నుంచి వెళ్ళిపోతాంగా. వెదర్ చూడు ఎట్టున్నదో. ఓ అమ్మా, వర్షం పడింది అనుకో నా సామిరంగా వాంచి పడేస్తుంది అట్ట ఎట్ట పడితే. ఒకరంత ముందుగానే బయలుదేరుతున్నాం ఎట్లా. సో గైస్, మేమైతే కొర్లకుంట ఇప్పుడైతే బస్సు ఎక్కాము. పీచు మిఠాయి 50 రూపాయలు. ఎవరో మా వెనకనే పెట్టేసారు. కావాలి నీకు? ఒక 20 నిమిషాలు, 20 నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్లో ఇంకా రాజంపేటలో దిగేస్తాము. దిగేసి అక్కడి నుంచి మళ్ళీ బస్సు ఎక్కాము. బస్సు గనగనగానే ఊగుతాను, నిమ్మలంగా కూర్చోవాలి.
పీచు మిఠాయిలు అమ్ముకునేవాడు.
ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు చెప్పేది? ఈ వెనక కాబట్టి నీదే.
ఎవరన్నా పాత బస్ స్టాండ్ దిగండి.
రాజంపేట పాత బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం ఇప్పుడు. అబ్బా, అటు సైడ్ ఉన్నది. ఓ, ఇప్పుడైతే రాజంపేట బస్ స్టాండ్ అయితే దిగేసినాము. ఏ తీసుకొచ్చుకున్నా పూలా? అటు సైడ్ వెళ్ళాల నిదానంగా. ఏంది ఒక్క బస్సు కూడా లేదే? కొంప తీసి ఉంటాయి ఉండవు బస్సులా, ఏం అర్థం కాలేదు మాకైతే. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి అయితే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ పడింది. నాకు ఒక వాటర్ బాటిల్ తీసుకురా, 10 రూపాయలు చాలులే, 10 రూపాయలు చాలు.
మొత్తానికైతే విజయవాడ బండి అయితే వచ్చేసింది. మేము రాపూర్లో దిగేసి తర్వాత కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ కాబట్టి షిఫ్ట్ అయ్యి పెంచలకోన బండి ఎక్కుతాము. మొత్తానికైతే పెంచలకోనకైతే గుడికైతే వచ్చేసినాము. వచ్చి రాగతలకి ఇక్కడ దేవుడికి అయితే పూజ అయితే మొదలు పెట్టేసినారు ఇక్కడికి. వావ్, ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ ఉంది, ఇంకా హైలైట్గా ఉంటుంది. చూద్దాం లోపలికి వెళ్ళి. ఈ ఇయర్ అయితే ఇదేంది ఎంట్రన్స్ కొత్తగా పెట్టేసినారు. అప్పుడైతే ఫస్ట్ టైం అంతగా ఏం లేదు, కానీ ఇప్పుడైతే వావ్, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇప్పుడైతే మేమైతే లోపలికి అయితే ఎంట్రీ అయితే అయినాము. వెనకైతే దేవునికి పూజ చేసుకుంటా వస్తా ఉన్నారు. ఏంది పక్కన డీజే గీజే అని భయంకరంగా పెట్టారా? ఓ పక్క సౌండ్స్, ఓ పక్క ఇది, ఏం అర్థం కాదు, భయంకరంగా ఉన్నది. ఏ పాటకి ఇచ్చిరా లేకుంటే అట? ఏదా? పట్టుకుని ఇచ్చిరా ఆడేస్తారు, దానికైనా పట్టుకునేవాడు. మేమైతే బస్సులో అయితే నిద్రపోయినాము. నాకైతే భయంకరంగా నిద్ర వచ్చేసింది. ఏంది అది? మళ్ళీ చూద్దాం. ఫస్ట్ ఏమైనా తినాలా? దేవుడికి దర్శనం చేసుకొని మళ్ళీ కాబడితే చూద్దాం. ఏదో ఒక డాన్స్లే. వావ్, ఇదైతే పైన అయితే పట్టలు అప్పుడైతే లాస్ట్ ఇయర్ అయితే లేవు. ఈ ఇయర్ అయితే అంటే వచ్చిన భక్తులకి చల్లగా, ఎండ ఎక్కువ కాస్తున్నా కదా, అందుకని వేసేసారు. బ్యాగ్ అయితే తెచ్చిన.
ఇప్పుడైతే స్వామిని, లక్ష్మీ నరసింహ స్వామిని అమ్మవారి దగ్గరికి అయితే ఊరేగిస్తూ తీసుకొని వచ్చారు.
సో గాయ్స్, ఇప్పుడైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఏమే, ఇదే కోనేరు. ఆహా, అంటే ఈడే తలస్నానం చేసి అదే బట్టలతోనే దేవుడి దగ్గర అక్కడికి వెళ్ళి మళ్ళీ మొక్కుకోవాలి. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి రాపా నువ్వు పో. ప్రసన్న అయితే ఇప్పుడు కోనేరులో స్నానం చేసేదానికైతే వెళ్తున్నది. పో, పోయేసి రాపా, ఏమన్నా ఉంటా. ఆ కడ్డీలు ఉన్నా, కడ్డీలు పట్టుకొని నిదానంగా వెళ్ళా, సరేనా? పో. తీసే. ప్రసన్నకు తోడు పక్కన ఆంటీ కూడా వెళ్ళింది. వాళ్ళు చూడు ఏం చేస్తారు అది. ప్రసన్న అయితే కోనేరులో స్నానం చేసి అయితే వచ్చేసింది. దేవుడి కాడికి వెళ్ళాలి ఇంకా.
అక్కడ ఎదురుగా కనిపిస్తున్న లక్ష్మమ్మ దేవాలయానికి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం.
ఇప్పుడైతే లక్ష్మీ నరసింహ స్వామిని అయితే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ఈ దేవుణ్ణి దర్శించుకునే దానికైతే కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పెంచలకోన స్వామిని అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ హారతి ఇచ్చి స్వామివారిని గుళ్ళకి అయితే తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మార్నింగ్ అయితే పెళ్లి అయితే జరుగుతారు. ఆ పెళ్లి కోసం అయితే కొన్ని లక్షల జనాభా అయితే ఎదురు చూస్తూ ఉంటారు. మేము కూడా ఇప్పుడైతే దేవుని ఊరేగింపు చూసేసి మళ్ళీ తర్వాత దర్శనానికి అయితే వెళ్తాము. వాళ్ళు చూడు పోలీసు వాళ్ళు జరగమా జరగమంటే నేను దగ్గర అయితే ఉన్నా.
మేము వస్తానే ఫస్ట్ కోనేరులో మునిగి, తర్వాత అట్టే చీరతోనే కట్టుకొని మునిగేసి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి
అమ్మవారి దగ్గరికి మొక్కుకొని వచ్చి
టెంకాయ కొట్టుకొని ఆమెని కొద్దిసేపు అక్కడే ఉండి తర్వాత వచ్చినాం. ఇప్పుడు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇప్పుడు ఇంకా దర్శనానికి వెళ్తాం.
దేవుడి దర్శనానికి అయితే అక్కడైతే కనిపిస్తున్నది కదా, అదే మెయిన్ గుడి. ఇది కోనేరు. కోనేరు దగ్గర నుంచి అటు సైడ్ వెళ్తే కొద్దిగా దూరం నడుచుకొని వెళ్ళామనుకో అటు సైడ్ మెయిన్ గుడి. తెలీదు దేవుడి దర్శనానికి పోతే ఎన్ని గంటలు పడుతుందో, 2 గంటలు పడుతుందో, 3 గంటలు పడుతుందో.
ఇక్కడ మునిగి ఇదంతా దేవుడికి మొక్కుకొని అంతా అయిపోయింది. టైం ఇప్పుడు ఎంత అయితే 1:30 అయింది.
1:30. ఇంటికాడ ఎన్ని గంటలు బయలుదేరినా? 6:30 బయలుదేరినాం.
ఇక్కడ అంతా అయిపోయింది.
ఈడకొచ్చి అయిపోయి 1:30 అయిపోయింది. కాలే.
దర్శనం చేసుకొని
డ్రెస్ చేంజ్ చేసుకొని ఉన్నావు కదా, ఇంకైతే బయలుదేరుతాం పా. ఇదే దేవుని దర్శనానికి వెళ్ళేదానికి. ఈ నుంచి వావ్.
సూపర్గా రైస్ భయంకరంగా ఉంది. మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం, ఫ్రీ దర్శనం ఇది. సో గైస్, మొత్తానికి అయితే దేవుడి దర్శనం అయితే అయిపోయింది. కీ అయితే తొందరగానే అయిపోయింది, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. 1:30 కాబట్టి టైం తొందరగా వచ్చేసాము. దేవుని ప్రసాదం తీసుకొని ఇంకైతే బయటకి అయితే వెళ్తాం. ప్రసన్న టెంకాయ కొట్టుకోరమ్మని పంపించినాను. నేనైతే బయటనే ఉన్నా, ఎందుకులే అని. పగులుతుంది పగులుతుంది. దూరం చిన్నగా తాగు, తాగొచ్చు, ఏం కాదు.
ఇప్పుడైతే 5:30 అయితే అయింది. లేచి అయితే మేమైతే రెడీ అయినాము. నైట్ మార్నింగ్ వ్యూ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నది. ఇప్పుడైతే దేవునికి ప్రసాదం తీసుకునే దానికి వచ్చినాము. మాకంటే ముందు ఇంచుమించు ఒక 100-200 మంది అయితే క్యూలో ఉన్నారు. మేమైతే లాస్ట్లో ఉన్నా చూడు. వాళ్ళందరూ అయిపోయి తీసుకువచ్చేతలకి ఎంతసేపు పడిందంటే బయటకు వచ్చేతలకి 2 అవర్స్ అయింది. ప్రసన్న అయితే ముక్కుతా మూలుగుతా ఏం చెప్పాలి ఏం అర్థం కాక బయటనే కూర్చోను. నేనైతే ప్రసన్నాన్ని అయితే తీయలేదు. మొత్తానికైతే ప్రసాదం తీసుకుని ఇంకైతే బయలుదేరుతున్నాము. బస్సు అయితే ఉన్నది. ఈడు బస్సు ఏం చేసిందంటే వేరే ఊరికి పోయే బస్సు ఇంకొక బస్సు ఎక్కినా. నా తెలివి ఏందో నాకే అర్థం కాదు.
రాపూర్.
సో గాయస్, మేమైతే ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చే తలకి 1 గంట అయింది టైము. ప్రసన్న చూడు వచ్చి రాకతలకి ఇప్పుడు అది ఏంది బియ్యం అయితే వంచుతున్నది.
తగ్గాం
అలానే కూర బీన్స్కాయ కూర వచ్చినాము. ఇంక సర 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 అని చేసి నేనైతే మిషన్కి గుడ్లు వేసేసాను. మిషన్ గుడ్లు జరుమ్ జురుమ్ అని తిరుగుతూ ఉన్నాయి.
అంటే చాలా బాగుండింది అయితే అక్కడైతే పీస్ఫుల్గా బాగా దర్శనం అయింది.
దేవుడి గుడి. అవునవును,
మాకైతే భిన్న అయిపోయింది మొత్తం. అయిపోయేదానికి 2 అయింది, అంటే దర్శనం భిన్న అయిపోయింది. ఇక్కడ మునిగి ఇవన్నీ లేట్ అయినాయి దేవుడు వచ్చేదానికి.
దర్శనం తొందర. అదే మళ్ళీ పొద్దున్నే
అంటే ఫస్ట్ నేను దేవుణ్ణి అంటే అట్లా పెళ్లి చేసినప్పుడు పోవడం దగ్గర నుంచి చూడడం నేను
కరెక్ట్ కరెక్ట్, బాగా జరుగుతుంది, భయంకరంగా జరుగుతుంది అక్కడైతే.
బాగుంది అయితే.
అదే మళ్ళీ ఇది దేవుడికి అన్నీ అయిపోయింది కానీ లడ్డుకు వచ్చేటప్పుడు అయితే ఎంత లేట్ అయిందంటే అబ్బా.
పొద్దున్నే మేము 2 పడుకున్నాము, తర్వాత 5కి లేసేసినాం.
5:30కు లేచిన, 5కి లేచేసిన.
లేచి ఇంకా 5:30కి అట్లా అక్కడికి లడ్డు తీసుకొని ఇంకా వచ్చేద్దామని అక్కడికి వెళ్తే 8 అయింది.
5:30 నుంచి 7:30, లే 7:30, ఇంచుమించు 2 గంటలు కీ
8 కరెక్ట్గా 8 అయింది. 2 గంటలు నిలబడుకోలేక కూర్చోలేక అబ్బా ఏంది ఎంతమంది జనాభాని.
ఎన్నికలు. అవునవునవును కరెక్ట్. మొత్తానికైతే దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thank you for watching. Bye bye.